సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము ధర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాస రెండవ భాగము. కావున భగవంతుడు మనవలే పరిమితాకారుడుగా ఉండి సర్వ జగత్తును వ్యాపించినాడని సిద్ధాంతము చేసినచో మిగిలిన శృతులకు భంగము కలగదు. కానీ ఇంత చిన్నవాడు ఇంత పెద్ద జగత్తును ఎట్లు వ్యాపించినాడు అనుటలో అది తర్కమునకు కార్యకారణవాదమునకు అందదు. అప్పుడు భగవంతుడు తర్కాతీతుడు అను ఇతర శృతులు సార్థకములగును. మరియును పరిపశ్యంతి అపరోక్షాత్ బ్రహ్మ మొదలగు శృతులు భగవంతుని కన్నులతో చూడవచ్చునని తెలుపుచున్నవి. నిరాకారుడైనచో కన్నులకు కనపడడు కదా. అయితే నిరాకారత్వమును మేము ఖండించి నిరాకారోపాసకులకు బాధ కలిగించుటలేదు. భగవంతుడు సాకారుడుగా ఉండియును నిరాకారునిగా ఉండుట మరలా భగవంతుని తర్కాతీత స్థితిని ప్రతిపాదించుచున్నది. భగవంతుడు అవతరించుట కూడా ఆర్య సమాజ బ్రహ్మ సమాజముల వారు అంగీకరించుటలేదు. దీనికి నా ప్రశ్న ఇది: భగవంతుడు సర్వశక్తులు కలవాడని మీరు చెప్పుచున్నారు. ఇదే నిజమైనచో ఆయన అవతరించగల శక్తి కలవాడా కాడా? శక్తి లేదన్నచో సర్వశక్తిమంతుడు కాడు. ఇది మీ వాదనకు భంగము. అంగీకరించినచో ఆయనకు ఆ శక్తి ఉన్నది కావున అవతరించినాడు. అవతరించుటకు అవసరమున్నది. ఆ అవసరము ఏమి? భగవంతుడు అవతరించుటకు అనేక అవసరములు ఉన్నవి. లోకంలో ధర్మస్థాపన చేయుట, అధర్మమును ఖండించుట, సత్యమైన జ్ఞానమును ప్రచారము చేయుట, అసత్యములను ఆకర్షణీయములను అగు అజ్ఞానమతములను వాదములతో రూపుమాపుట, తన భక్తులతో సంభాషించి వారి సంశయములను తీర్చుట మొదలగు ఎన్నో అవసరములున్నవి. కావున భగవంతుడు అవతరించుచున్నాడు. ఇవి అన్నియును తన సంకల్పమాత్రముననే చేయవచ్చును కదా అన్నచో నిజమే. కానీ భక్తులకు కన్నులకు కనపడు అవకాశము, సంతృప్తి, ఆనందము రావు కదా. కావున తన భక్తులకు తన సందర్శన భాగ్యమును కలిగించుటకై భగవంతుడు అవతరించుచున్నాడు. భక్తుల కోరికను నిరాకరించుట అనుచితము. అవసరమున్నది, అవతరించు శక్తియున్నది. కావున అవతరించినాడు. ఇందులో మీరు ఎందులకు పట్టుదల పట్టుచున్నారో నాకు తెలియటలేదు. మీ పట్టుదలకు కారణము మీ మొండితనము. మీరు చెప్పినదే సత్యము కావలయునన్న అహంకారమదమే మొండితనమునకు కారణము. దానిని తొలగించి విచారము చేసినచో సత్యము బోధపడును. శాంతితో విచారము చేసినచో కాని సత్యము బోధపడదు. శమదమాది సాధనా గుణ సంపత్తి లేనిదే బ్రహ్మజ్ఞానమునకు అధికారము లేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.